Hi friends, welcome to Biology for DSC intermediate 1st year Zoology first unit జీవ ప్రపంచ వైవిధ్యం. ఈ యూనిట్లో 1.10 జీవ వైవిధ్యం బయోడైవర్సిటీని గురించి డిస్కస్ చేస్తున్నాం కదా. ఈ వీడియోలో మనం మానవ జీవితంపై జీవ వైవిధ్య పాత్ర, role of biodiversity and human life గురించి డిస్కస్ చేద్దాం. జీవ వైవిధ్యం మానవ జీవిత అభివృద్ధికి లాభదాయకంగా ఉంటుంది. వివిధ స్థాయిల అభివృద్ధిలో జీవ వైవిధ్యం పాత్రని మూడు వాదనల ద్వారా వివరిస్తారు. ఈ జీవ వైవిధ్యం ఉండడం వల్ల మానవ జీవిత అభివృద్ధికి లాభదాయకం, మనకి మానవ జీవితాలకి లాభదాయకంగా ఉంటుంది. వివిధ స్థాయిల అభివృద్ధిలో జీవ వైవిధ్యం పాత్రని మూడు వాదనల ద్వారా వివరిస్తారు. వివిధ స్థాయిల అభివృద్ధిలో ఈ జీవ వైవిధ్యం యొక్క పాత్రని ముఖ్యంగా మూడు వాదనల ద్వారా వివరిస్తారు. ఆ మూడు వాదనలు ఏంటి? మొదటిది పరిమిత ఉపయోగిత వాదన, రెండవది విస్తృత ఉపయోగిత వాదన, మూడవది నైతిక వాదన. పరిమిత ఉపయోగిత వాదన, విస్తృత ఉపయోగిత వాదన, నైతిక వాదన. ఫస్ట్ది పరిమిత ఉపయోగిత వాదన, narrow utilitarian argument. Narrow utilitarian argument, పరిమిత ఉపయోగిత వాదన. ఇదేంటో చూద్దాం. జీవ వైవిధ్యాన్ని ఒక వనరుల నిధిగా, అంటే రిజర్వాయర్గా వర్ణించవచ్చు. అంటే అక్కడ వనరుల నిధి, అనేక నిధులు, అనేక జీవుల్ని కలిగి ఉన్న ఒక రిజర్వాయర్గా వర్ణించవచ్చు అన్నమాట జీవ వైవిధ్యాన్ని. వనరుల నిధి, ఆశయం, రిజర్వాయర్గా. ఆశయం అంటే ఏంటి? ఇక్కడ మనం జలాశయం అంటాం, రిజర్వాయర్ అంటాం కదా. అలాగా అంటే అక్కడ జలాశయంలో జలం ఎక్కువ ఉంటుంది, అలాగే జీవ వైవిధ్యంలో వనరులు ఎక్కువగా ఉంటాయి. వనరులు ఎక్కువగా ఉంటాయి. వనరులు ఉండేటువంటి ఒక రిజర్వాయర్గా ఈ జీవ వైవిధ్యాన్ని వనరుల నిధిగా, రిజర్వాయర్గా వర్ణించవచ్చు. ప్రకృతి నుంచి మానవుడు అసంఖ్యాకమైన ఆర్థిక లాభాల్ని పొందుతున్నాడు. వీటిలో ముఖ్యమైనవి ఆహారము. ఆహారంలోకి ఏమొస్తాయి? ధాన్యాలు, పప్పు దినుసులు, పండ్లు, వంట చెరుకు, నారలు, నిర్మాణ సామాగ్రి, పారిశ్రామిక పదార్థాలు. పారిశ్రామిక పదార్థాలకు మళ్ళీ టానిన్లు, కందెనలు, రంగులు, రెజిన్లు, సుగంధాలు, రబ్బరు, లేటెక్స్ బెండు, ఇవన్నీ పారిశ్రామిక పదార్థాలు. ఇలాగా ప్రకృతి నుంచి మానవుడు లాభాన్ని పొందుతున్నాడు. ఆహారం రూపంలో ధాన్యాల్ని, పప్పు దినుసులు, పండ్లు, అంతేకాకుండా ఇంకా ఇంకా వేటిని పొందుతున్నాడు? ప్రకృతి నుంచి వంట చెరుకును పొందుతున్నాడు, నారలు, నిర్మాణ సామాగ్రి, పారిశ్రామిక పదార్థాలు, పారిశ్రామిక పదార్థాలైన టానిన్లు, కందెనలు, రంగులు, రెజిన్లు, సుగంధాలు, నెక్స్ట్ రబ్బరు, లేటెక్స్, బెండు మొదలైనవి పొందుతున్నాడు. అదేవిధంగా విన్ బ్లాస్టిన్, ఈ విన్ బ్లాస్టిన్ అనే యాంటీ క్యాన్సర్ ఔషధాన్ని వింకారోజియా నుంచి, విన్ బ్లాస్టిన్ అనేది ఏంటి? యాంటీ క్యాన్సర్ ఔషధం విన్ బ్లాస్టిన్ వింకారోజియా నుంచి ఏ యాంటీ క్యాన్సర్ ఔషధాన్ని, విన్బ్లాస్టిన్ అనే యాంటీ క్యాన్సర్ ఔషధాన్ని ఎక్కడి నుంచి పొందుతున్నాడు? వింకారోజియా. హృద్రోగ సమస్యల చికిత్సలో ఉపయోగించే డిజిటాలిన్ను ఫాక్స్ గ్లోవ్ అనే డిజిటాలిన్ పర్పూరియా నుంచి, హృద్రోగ సమస్యల చికిత్సలో వాడే డిజిటాలిన్ను ఫాక్స్ గ్లోవ్ అనే డిజిటాలిన్ పర్పూరియా నుంచి అనేక ఇతర ఔషధాలను జీవ వైవిధ్యం వల్ల మానవుడు పొందుతున్నాడు. భవిష్యత్తులో అధిక జీవ వైవిధ్యం కలిగిన దేశాలు జీవ దిగుబడుల ద్వారా అపరిమితమైన లాభాలను పొందుతాయని ఆశించవచ్చు. భవిష్యత్తులో అధిక జీవ వైవిధ్యం కలిగిన దేశాలకి ఈ జీవ దిగుబడులు అనేవి ఎక్కువ వస్తాయి కదా, జీవ దిగుబడుల ద్వారా అపరిమితమైన లాభాలని పొందుతాయని ఆశించవచ్చు మనం. అంటే ఇక్కడ పరిమిత ఉపయోగిత వాదన, నేరో యూటిలిటేరియన్ ఆర్గ్యుమెంట్. దీని ప్రకారం మనకి ఏం తెలిసింది? జీవ వైవిధ్యాన్ని ఒక వనరుల నిధిగా భావించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మానవుడు ప్రకృతి నుంచి అనేక అనేక లాభాలు పొందుతున్నాడు. ఆహారము, వంట చెరుకు, నారలు, నిర్మాణ సామాగ్రి, పారిశ్రామిక పదార్థాలు వంటివి పొందుతున్నాడు. విన్బ్లాస్టిన్ అనే యాంటీ క్యాన్సర్ ఔషధాన్ని వింకారోజియా నుంచి పొందుతున్నాడు. హృద్రోగ సమస్యల చికిత్సలో ఉపయోగించే డిజిటాలిన్ని ఫాక్స్ గ్లోవ్ అనబడే డిజిటాలిస్ పర్పూరియా నుంచి, అదేవిధంగా ఔషధాలని జీవ వైవిధ్య అనేక అనేక ఇతర ఔషధాలను కూడా పొందుతున్నాడు. భవిష్యత్తులో అధిక జీవ వైవిధ్యం కలిగిన దేశాలకి ఎలాగా ఉంటాయి? వాటి యొక్క జీవ దిగుబడి ఎక్కువగా ఉంటుంది, అపరిమితమైన లాభాలను పొందుతాయని మనం ఆశించవచ్చు. నెక్స్ట్ విస్తృత ఉపయోగితావాదన. ప్రకృతి ఉపయోగించే పర్యావరణ సేవలలో జీవ వైవిధ్యం ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఆ సేవలకు వెలకట్టలేం. ప్రకృతి అందించే పర్యావరణ సేవల్లో జీవ వైవిధ్యం ప్రముఖ పాత్ర పోషిస్తుంది. భూ వాతావరణంలోని, అంటే ఇక్కడ విస్తృత ఉపయోగిత వాదన, దీని ప్రకారం ఏంటి? పర్యావరణ సేవలు ప్రకృతి వల్ల మనకి పర్యావరణ సేవల్లో జీవ వైవిధ్యం అనేది ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఆ సేవలకి వెలకట్టలేం మనం, విస్తృతమైనది అనమాట. అటువంటి సేవలు మనం వెలకట్టలేం, విస్తృతమైనది, బ్రాడ్ యూటిలిటేరియన్ ఆర్గ్యుమెంట్. దీని ప్రకారం ఏంటి? ఒక ఉదాహరణ చూసుకున్నట్లయితే ఏంటి జీవ వైవిధ్యం వల్ల మనకి ఎంత విస్తృత ఉపయోగం ఏంటి అని అనుకుంటే, ఒక ఉదాహరణ చూసుకున్నట్లయితే భూ వాతావరణంలోని మొత్తం ఆక్సిజన్లో 20% అమెజాన్ అడవులు ఉత్పత్తి చేస్తున్నాయి.
భూ వాతావరణంలోని మొత్తం ఆక్సిజన్లో 20% అంటే చిన్న విషయమా? 20% అమెజాన్ అడవులు ఉత్పత్తి చేస్తున్నాయి. నెక్స్ట్ మరొక ఉదాహరణ ఏంటి? పరాగ సంపర్కకారులైన తేనెటీగలు, పక్షులు, గబ్బిలాలు లేనిదే పరాగ సంపర్కం జరగక మొక్కలు ఫలాలను, విత్తనాలను ఉత్పత్తి చేయలేవు. మనకి ఇక్కడ జీవ వైవిధ్యంలో ఈ తేనెటీగలు, పక్షులు, గబ్బిలాలు ఇవన్నీ పరాగ సంపర్కానికి ఉపయోగపడతాయి కదా. ఈ పరాగ సంపర్కకారులైన పాలినేటింగ్ ఏజెంట్స్ అయిన తేనెటీగలు, పక్షులు, గబ్బిలాలు లేనిదే పరాగ సంపర్కం జరగదు. పరాగ సంపర్కం జరగకపోతే మొక్కలు ఫలాలని, విత్తనాలను ఉత్పత్తి చేయలేవు. అలాగే అటవీ ప్రాంతాలలోని ప్రకృతి రమణీయతను ఆస్వాదిస్తూ చేసే షికారును ధనంతో వెలకట్టలేం. అందుకనే విస్తృతమైన ఉపయోగిత వాదన. నెక్స్ట్ నైతిక వాదన, ఎథికల్ ఆర్గ్యుమెంట్. దీని గురించి చూద్దాం. భూమిపై నివసిస్తున్న మొక్కలు, జంతువులు, సూక్ష్మజీవులకు మనమెంతో రుణపడి ఉన్నామనేది జగమెరిగిన సత్యం. ప్రతి జాతి యొక్క అంతర్గత విలువను గుర్తించి జీవ సంబంధ వారసత్వాన్ని కాపాడి భావితరాలకు అందజేయవలసిన నైతిక బాధ్యత ప్రస్తుతం మనందరిపైన ఉంది. ఈ నైతిక వాదన ఏం చెప్తుంది? ఈ జీవ సంబంధ వారసత్వాన్ని మన నెక్స్ట్ జనరేషన్కి అందించాలి, భావితరాలకు అందజేయవలసిన నైతిక బాధ్యత ప్రస్తుతం మనందరిపైన ఉంది అనేది ఈ నైతికవాదం తెలియజేస్తుంది. భూమిపై నివసిస్తున్న మొక్కలు, జంతువులు, సూక్ష్మజీవులకు మనం ఎంతో రుణపడి ఉన్నామనేది జగమెరిగిన సత్యం. ఈ మొక్కలు, జంతువులు, మనం ఆహారం తింటున్నామంటే వరి, ఇవన్నీ మొక్కలే. ఆహారం తీసుకుంటున్నామంటే జంతువుల ద్వారా కొంత తీసుకుంటున్నాం, సూక్ష్మజీవుల ద్వారా ఔషధాలను ఉత్పత్తి చేసుకుంటున్నాం, కేకులు వంటివి అవి తయారు చేసుకుంటున్నాం. ఇవన్నింటికి మనం ఎంతో రుణపడి ఉన్నామనేది జగమెరిగిన సత్యం కదా. ప్రతి జాతి యొక్క అంతర్గత విలువను గుర్తించి ఈ జీవ సంబంధ వారసత్వాన్ని కాపాడి భావితరాలకు అందజేయవలసిన నైతిక బాధ్యత ప్రస్తుతం మనందరిపైన ఉంది అనేది మనకి నైతిక వాదన, ఎథికల్ ఆర్గ్యుమెంట్ ప్రకారం తెలుస్తుంది. ఈ వీడియోలో మనం మానవ జీవితంపై జీవ వైవిధ్యం పాత్రని గురించి, role of biodiversity and human life గురించి డిస్కస్ చేసాం కదా. నెక్స్ట్ వీడియోలో మనం జీవ వైవిధ్యానికి హానికారకాలు, థ్రెట్స్ టు బయోడైవర్సిటీని గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం.